మీరు కార్పొరేషన్ చైర్మన్గా, వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. మీ ప్రభుత్వం 156 వాల్మీకి 56 కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా ఈరోజు, మిగతావి పక్కన పెడితే వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న మిమ్మల్ని ఒక మా బీసీ మహిళగా, వాల్మీకి మహిళగా నేను మిమ్మల్ని ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, ఏ ఒక్క లోన్ ఇచ్చారా ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో? స్థానిక సంస్థల ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు మాట్లాడుతూ ఈ పథకాలన్నీ ఏదైతే సూపర్ 6 మినీ మేనిఫెస్టో తెలుగుదేశం ఇప్పుడు ప్రచారం చేస్తుందో అవన్నీ కూడా మా నుంచి కాపీ కొట్టిన పథకాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మేం ఆయనకు ఒకటే అడుగుతున్నాము, అయ్యా మీరు నవరత్నాలని చెప్పి 9 పథకాలు మీరు ఇచ్చారు కదా, అవి మీ సొంత పథకాలు అయితే కాదు కదా. దాదాపుగా ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా ఇప్పటి ముఖ్యమంత్రి మొన్న చంద్రబాబు నాయుడు వరకు కూడా అవి అమల్లో ఉన్నవే. ఒకే ఒక పథకం అమ్మఒడి. ఇప్పుడు మేము ఏ విధంగా అయితే సూపర్ 6 మెనూ మేనిఫెస్టోలో పెట్టామో ఆ పథకంలోన ఫ్రీ ఉచిత బస్సు అనేది ఇప్పుడు మీరు కాపీ చేసి, మేము కాదు కాపీ చేసింది, ఇప్పుడు మీరు కాపీ చేసి దాన్ని ప్రజలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మీరు నవరత్నాలనే పేరుతోన నవమోసాలు చేశారు. ఈ నవరత్నాల గురించి ఎన్నో లక్షల కోట్లు, దాదాపు 11 లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ బటన్ నొక్కుడు కార్యక్రమంలో ఈ మిగతా డబ్బులన్నీ కేవలం సంక్షేమం కోసమే 11 లక్షలు అప్పు చేసిన మీరు 2004 నుంచి కూడా ఉన్న పథకాల్లో మరి అంత అప్పు ఏ ముఖ్యమంత్రి చేయలేదే. కేవలం ఈ సంక్షేమ పథకాలకే అంత అప్పు చేసి ఎక్కడ పోయినట్టు ఆ డబ్బులన్నీ? ఇంకో బటన్ ఏదైనా కింద ఉందా మీకు? ఆ బటన్ నొక్కితే నేరుగా మీ అకౌంట్లోకి ఏమైనా పోతుందా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము. ఇంకొకటి కూడా చెప్పారు ఆయన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మా ప్రభుత్వము చాలా పెద్దపీట వేసిందని. నేను ఈరోజు నిజంగా ఒక బీసీ మహిళగా సిగ్గుపడుతున్నాను మీరు ఆ మాట అన్నందుకు. వైసీపీ ప్రభుత్వంలోన ఈరోజు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాయకులకు పదవులు ఇచ్చి మిమ్మల్ని ఉత్సవ విగ్రహాల్లాగా కూర్చోబెట్టారు. క్యాబినెట్లో 18 మంది మినిస్టర్లకు పదవులు ఇచ్చాము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అని చెప్తున్నారు. కేవలం ఉత్సవ విగ్రహాల్లాగా ఉన్నారు మినిస్టర్లు ఈరోజు. ఒకే ఒక్క మినిస్టర్, సకల శాఖ మినిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈరోజు అన్ని మొత్తం పవర్ అంతా ఆయన చేతుల్లో ఉంది. ఉత్సవ విగ్రహాల్లాగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నారు. ఒక బీసీ మహిళగా చెప్పుకోవడం నాకు సిగ్గుసేటుగా ఉంది.
కాబట్టి మీరు ఇవన్నీ మాట్లాడొద్దండి. ఎందుకంటే మీకెంత అవమానం గురవుతుందో మీ పార్టీలోన, మీ ప్రభుత్వంలోన అందరూ చూస్తున్నాం, మేమంతా చూస్తున్నాం. మీకు కానీ అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్కి కానీ, ఇక్కడ ఒకటే కాదండి, ఆదోనిలో ఒకటే కాదన్నా, రాష్ట్రం నలుమూలలో కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు వైఎస్ఆర్ గవర్నమెంట్లోన, వైఎస్ఆర్ పార్టీలోన చాలా అవమానకరంగా దాడులు జరుగుతున్నాయి. అయినా కూడా మీరు ఎవ్వరు కూడా మాట్లాడకుండా ధైర్యం లేకున్నట్లు ఉన్నారు. ఈరోజు మినిస్టర్లు, ఒక బీసీ మినిస్టర్లు ఎవరినైనా తీసుకోండి, ఎస్సీ మినిస్టర్లు, ఎస్టీ మినిస్టర్, మైనారిటీ మినిస్టర్లు, వాళ్ళ ఒక్క కానిస్టేబుల్ని కూడా చేంజ్ చేసే అధికారం వాళ్ళకు ఉందా అని నేను అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఒక చరిత్ర సృష్టించింది. వాళ్లకు రాజకీయంగా ఎన్నో పదవులు ఇచ్చారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి ఇప్పటి వరకు ఎన్నో పదవులు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు ఇచ్చారు. ఇంకో ఒక్క లోను, ఒకే ఒక్క లోన్ చూపించండి రాష్ట్ర వ్యాప్తంగా. సిగ్గుపడాలి ఈరోజు ఈ కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా సిగ్గుపడాలి ఈ గవర్నమెంట్లో కార్పొరేషన్ చైర్మన్లు అయినందుకు. ఎందుకంటే ఆ కార్పొరేషన్ నిధులన్నీ కూడా ఈ నవరత్నాల పేరుతోన మోసం చేసి జగన్మోహన్ రెడ్డి దోచేసుకున్నారు. ఒక్కరు కూడా అడిగే ధైర్యం లేదు మీకు. అన్న, మాకు కార్పొరేషన్లు మమ్మల్ని చైర్మన్లుగా పెట్టారు, ఎందుకు మాకు లోన్లు మా వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, వాల్మీకులు అడుగుతున్నారు, కురుబోళ్ళు అడుగుతున్నారు, చాకలి వాళ్ళు అడుగుతున్నారు, మంగళ వాళ్ళు, మన బీసీ సోదరులు అడుగుతున్నారు అని చెప్పి ఏ ఒక్క వ్యక్తి, ఏ ఒక్క కార్పొరేషన్ చైర్మన్ అన్నా అడిగిన ధైర్యం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా మీరు మీ ప్రభుత్వం చేస్తున్న ఈ అసత్య ప్రచారాలన్నీ మానుకోండి. సూపర్ 6 అనేది ప్రజల్లోకి బాగా వెళ్ళింది కాబట్టి ఈ రోజు మీరు ఆ భయంతోన మా పైన ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజు కాపీ కొట్టింది మీరని చెప్పి మరొక్కసారి నేను తెలియజేసుకుంటున్నాను.